నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ దోసకాయ పాలు పోసిన కూర. ఇదైతే రైస్లోకే కాదు చపాతీలో కూడా సూపర్ కాంబినేషన్ అండి. మరి దోసకాయ అనగానే చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా పాలు పోసి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ dosakaya curry. Dosakaya curry కోసం ఒక దోసకాయ తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో గింజలు అయితే తీసేసుకున్నానండి నేను. ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర. దీంతో పాటుగా వేసే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా నలగొట్టిన నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, దీంతో పాటుగా నాలుగైదు కరివేపాకు రెమ్మలు. ఇక్కడైతే తాలింపు గింజలు మొత్తం వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు రెండు నిమిషాల పాటు మూత పెట్టి వేయించుకుంటున్నాను. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను. దీంతో పాటుగా కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినట్లుగా సాల్టు, దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. మొత్తం కలిపేసి మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచేస్తున్నాను. దింపబోయే ముందే ఇందులోకి నేను పాలు కలుపుతున్నానండి. ఇందులోకి ఈరోజు పాలు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే కర్రీ పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మూత తీస్తున్నాను చూడండి. దోసకాయలో నీరు కూడా వచ్చేసింది, ముక్క అంతా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చివరిగా పాలు కలిపేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు పాలు ఇందులోకి వేసుకున్నాను. పాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. మూత పెట్టకుండా ఉంచుతున్నానండి. మూత పెడితే పాలు విరిగిపోయినట్లు అవుతాయని. ఇక్కడైతే రెండు నిమిషాల తర్వాత చూడండి gravy దగ్గరగా వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇంకా చివరిగా కొత్తిమీర చల్లేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఈ దోసకాయ కూర అయితే రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియోస్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. Please encourage me and thank you for watching. Thank you.